ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము ఎనభై ఐదవ కీర్తన పన్నెండవ వచనం. యెహోవా ఉత్తమమైన దాని అనుగ్రహించును. దేవుడు ఉత్తమమైన దానిని మనకి అనుగ్రహించేవాడు అని భక్తుడైన దావీదు ఇక్కడ తెలియచేయచ్చు ఉన్నాడు. చాలాసార్లు మనము ఎన్నిటినో ఎదురు చూస్తూ ఉంటాం. దేవుడు ఇంకా మనకు అనుగ్రహించలేదే అని మదన పడుతూ ఉంటాం. నేను ఎదురు చూసిన మేలు నాకు దొరకడం లేదు, నేను వాంఛించినది నాకు దొరకడం లేదు అని బాధపడుతూ ఉంటాం. అయితే దేవుడు ఎందుకు ఆలస్యము చేయుచున్నాడంటే, మనకు కావలసిన ఉత్తమమైన దానిని, శ్రేష్టమైన దానిని ఆయన అనుగ్రహించుటకే. మనము తొందరపడి పొందుకునేటువంటివి ప్రయోజనం లేనటువంటివిగా ఉంటాయి. మన జీవితానికి శాశ్వతమైనటువంటివిగా, దీవెనకరమైనవిగా ఉండాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకనే ఆయన ఉత్తమమైన దానిని మనకి అనుగ్రహించేటువంటి వాడు అన్న సత్యాన్ని మనము గుర్తెరగాలి. దేవుడు తన బిడ్డలైనటువంటి మనలకు మంచివి, ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి, ఎవ్వరూ పొందుకోనటువంటివి ఇవ్వాలన్నది దేవుని యొక్క వాంఛ. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. సమస్తము ఆయనకు సాధ్యము కనుక తన బిడ్డలైనటువంటి మనకు ఆయన మంచి వాటిని అనుగ్రహించి ఉత్తమమైన వాటితో మనలను ఆశీర్వదించు దేవుడు ఆయన. తన ప్రజలకు, తన బిడ్డలైన మనకు ఏమి కావాలనో ఆయనకు తెలుసు దేవుని బిడ్డలారా. అందుకనే మనం తొందరపడి ఏదో ఒకటి అని మనము సర్దుకొని పోకుండా దేవుడు మనకి ఇచ్చేటువంటిది మంచిదిగాను, మేలుకరమైనదిగాను, ఉత్తమమైనదిగాను ఉంటుందని మనం గ్రహించినటువంటి వారమై ఆ మేలైన దానిని పొందుకోవడంలో మనము ఆసక్తి కలిగినటువంటి వారమై ఉండాలి.
షడ్రక్, మెషక్, అబేద్నెగోలు దేవునికి ఉత్తమమైన వారిగా, నమ్మకమైన వారిగా ఉన్నారు కనుక బబులోను దేశంలో వారిని ఆయన మంత్రులుగాను ప్రధాన మంత్రులుగాను హెచ్చి హెచ్చించినాడన్న సత్యమును మనం గుర్తెరగాలి. ఎస్తేరు తన జీవితంలో సహనంతో కనిపెట్టుకొని ఉన్నది కనుక దేవుడు ఆమెను నూట ఇరవై ఏడు సంస్థానములకు రాణిగా ఆమెను నియమించినాడు, ఆమెను ఆశీర్వదించినాడు. మీ జీవితంలో కూడా దేవుడు అనుగ్రహించేటువంటి ఉత్తమమైన దాని కొరకు ఎదురు చూడండి. ప్రభువు మీకు అది అనుగ్రహించి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉత్తమమైన దాన్ని నీ బిడ్డలకు మీరు అనుగ్రహించి వారిని ఆశీర్వదించమని, శ్రేష్టమైన దీవెనలతో వారిని దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.